జనవరిలో అయోధ్య రామయ్య మొదటి వార్షికోత్సవం వేళ ఏ ఏ ప్రత్యేక కార్యక్రమాలంటే, అయోధ్య రామయ్య ఆధ్యాత్మిక నగరి అయోధ్యపురిలో ఆధ్యాత్మికత వాతావరణం రోజురోజుకు పెరుగుతూ వస్తోంది. బాలరాముని విగ్రహ ప్రాణప్రతిష్ఠ జరిగి ఏడాది పూర్తి కావస్తున్న కారణంగా జనవరి పదకొండవ తేదీ నుంచి అంగరంగ వైభవంగా వేడుకలు జరిపేందుకు ప్లాన్ చేస్తున్నారు. ఆ విశేషాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. అయోధ్య రామయ్య విగ్రహ ప్రాణప్రతిష్ఠ జరిగిన తక్కువ సమయంలో కొత్త రికార్డులు నెలకొన్నాయి. ఇటీవలే ఉత్తరప్రదేశ్లో తాజ్మహల్ కంటే అధికంగా పర్యాటకులు అయోధ్య రామయ్యను దర్శించుకున్నట్లు రికార్డుల్లో నమోదైంది. ఈ నేపథ్యంలో అయోధ్య బాలరామయ్య విగ్రహ ప్రతిష్టాపన జరిగి ఏడాది కావస్తున్న నేపథ్యంలో ఆంగ్ల నూతన సంవత్సరంలో భారీ ఉత్సవాలను నిర్వహించేందుకు ప్రణాళికలు రూపొందిస్తున్నారు. అయోధ్యపురి రామనగరిని అందమైన పెళ్లి కూతురిలా ముస్తాబు చేయనున్నారు. తొలి వార్షికోత్సవం సందర్భంగా ఏ ఏ రోజున ఏ ఏ ఉత్సవాలు జరపనున్నారనే వివరాలను శ్రీరామ జన్మభూమి ట్రస్టు ప్రధాన కార్యదర్శి చంపత్ రాయ్ వివరించారు. రామయ్య విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమాలను హిందూ పంచాంగం ప్రకారం ఇరవై రెండు జనవరి రెండు వేల ఇరవై నాలుగున పుష్యమాసం శుక్లపక్షం ద్వాదశి రోజున నిర్వహించామని తెలిపారు. అయితే రెండు వేల ఇరవై ఐదులో జనవరి పదకొండవ తేదీన పుష్యమాసం శుక్లపక్షం ద్వాదశి తిథి వచ్చింది. కాబట్టి హిందూ క్యాలెండర్ ప్రకారం ఈ తిథిని ప్రతిష్ట ద్వాదశిగా పిలుస్తున్నామని, జనవరి పదకొండు నుంచి మూడు రోజుల పాటు నాలుగు ప్రాంతాల్లో అనేక కార్యక్రమాలు నిర్వహించనున్నట్లు వివరించారు. అయోధ్య బాలరామయ్య మహాహారతి, పవిత్రాభిషేకం.
అయోధ్య రామ మందిరంలో పదకొండు జనవరి రెండు వేల ఇరవై ఐదు శనివారం మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై నిమిషాలకు రామ్లాలా విగ్రహానికి పవిత్రాభిషేకం, మహాహారతితో పాటు కొన్ని ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహించనున్నారు. ఈ కార్యక్రమంలో సాధారణ ప్రజలు పాల్గొనేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. అంతేకాదు, కొందరు సాధువులు కూడా ఈ ఉత్సవాలకు హాజరు కానున్నారు. ఈ ప్రాణప్రతిష్ఠ వార్షిక ఉత్సవాన్ని పురస్కరించుకుని ఐదు చోట్ల నిర్వహించడంతో పాటు రెండో కార్యక్రమాన్ని రామాలయ సముదాయంలో యాగమండపంలో, మూడో కార్యక్రమాన్ని యాత్రికుల సౌకర్యార్థం నిర్వహించనున్నట్లు రాయ్ వివరించారు. ప్రత్యేక కార్యక్రమాలు. రాముని ప్రాణప్రతిష్ఠ వేళ జరిగే ఉత్సవాలలో మూడు రోజుల పాటు ప్రతిరోజు మధ్యాహ్నం మూడు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు రాగసేవ, సాయంత్రం ఆరు నుంచి తొమ్మిది గంటల వరకు అభినందన గీతాలు, సంగీత కార్యక్రమాలు నిర్వహించనున్నారు. అదేవిధంగా అగంద్ తిలా మైదానంలో మధ్యాహ్నం రెండు గంటల నుంచి మూడు గంటల ముప్పై నిమిషాల వరకు రాముని కథ, మధ్యాహ్నం మూడు గంటల ముప్పై నిమిషాల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు రామచరిత మానస్ ప్రవచనం చేయనున్నారు. ఈ వార్షికోత్సవ వేడుకల్లో పాల్గొనే అన్నప్రసాదం అందించేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. హనుమాన్ గర్హి. శ్రీరాముడికి అత్యంత గొప్ప భక్తుడైన ఆంజనేయ స్వామి ఆలయం అయోధ్య రైల్వే స్టేషన్ నుంచి కేవలం ఒక కిలోమీటర్ దూరంలో ఉంది. హనుమంతుడిని అయోధ్య రక్షకుడిగా భావిస్తారు. శ్రీరాముని దర్శనానికి వెళ్లే ముందు ప్రతి ఒక్కరూ హనుమంతుడిని ఆలయంలో అనుమతి తీసుకునే అయోధ్య వెళ్ళాలని పెద్దలు చెబుతారు. ఈ ఆలయాన్ని మూడు వందల సంవత్సరాల క్రితం స్వామి అభయ రామదాసు సన్నిధిలో సిరాజ్ ఉద్దౌలా స్థాపించాడు. ఈ ఆలయం రాజద్వారం ముందు ఎత్తైన గుట్టపై నిర్మించబడింది. అయోధ్యను కాపాడేందుకు వచ్చిన హనుమంతుడు ఇక్కడే ఉండేవారని చాలామంది నమ్ముతారు. ఈ వాయుపుత్రుడిని దర్శనం కోసం భక్తులందరూ సుమారు డెబ్భై ఆరు మెట్లు ఎక్కాల్సి ఉంటుంది. దేవకాళి ఆలయము. ఈ ఆలయం అయోధ్యకు నైరుతి దిశలో ఉన్న ఫైజాబాద్ నగరంలో నిర్మించబడింది. ఈ ఆలయంలో ప్రతిష్ఠించబడిన మాతా గిరిజాదేవి విగ్రహం విషయానికి వస్తే సీతాదేవి తనతో పాటు ఈ విగ్రహాన్ని తీసుకొచ్చిందని నమ్ముతారు. దశరథ మహారాజు దేవకాళి ఆలయాన్ని నిర్మించి అక్కడ ఈ విగ్రహాన్ని ప్రతిష్ఠించాడు. ఈ ఆలయం వివరాలు రామాయణంలో పూర్తిగా ఉన్నాయి.
రామనగరిలో మొదటి ప్రాణప్రతిష్ఠ కార్యక్రమాల్లో భాగంగా భాగంగా ఇక్కడ కూడా కొన్ని ప్రత్యేక కార్యక్రమాలను నిర్వహించనున్నారు. మరోవైపు అయోధ్యలో నాగేశ్వరనాథ్ అత్యంత ప్రసిద్ధి చెందిన దేవాలయం. శ్రీరాముడు ఈ ప్రాంతంలో స్వయంగా శివలింగాన్ని ప్రతిష్ఠించాడని చెబుతారు. ఆ తర్వాత శ్రీరాముని కుమారుడు కుశ అయోధ్యలో ఈ ఆలయాన్ని నిర్మించాడు. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమ శివాయ.